భగవంతుని యొక్క ఆస్తులకి ఎవరు ఆధారం అంటే భగవంతుడు అనేటువంటి రూపం ఒక మైనారిటీ బిడ్డతో సమానమని. మైనారిటీ బిడ్డ యొక్క ఆస్తిపాస్తుల్ని, వారి హక్కుల్ని ఎవరు కాపాడేయాలంటే ఆ కుటుంబ పెద్ద కాపాడాలి. ఇవాళ భగవంతుడికి కుటుంబ పెద్ద రాష్ట్ర ప్రభుత్వమే. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా నిలబడి ఆ దైవం యొక్క ఆస్తిపాస్తుల్ని కాపాడాలి. ఎక్కడైనా దుర్మార్గం జరిగినా, దురాక్రమణ జరిగినా వాటిని తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి తీసుకొచ్చి అప్పచెప్పడంలో ఏమాత్రం ఉపేక్షించడం జరగదు. ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్న ఆలయాల యొక్క ఆస్తిపాస్తులన్నీ మేము నోటిఫై చేయడం జరిగింది. సెక్షన్ 22A 1C కింద దేవాలయ భూములన్నీ, దేవాదాయ భూములన్నీ దీన్ని మనం చేశాం. దాంట్లోనే 6,40,000 ఎకరాలకు ఇవాళ దేవాదాయ ఆస్తులుగా ఉన్నాయి. 1,50,000 ఎకరాల భూమి సర్వీస్ ఇనాముల కింద ఎవరైతే ఆలయాల్లో నిత్యం అర్చకులుగా పూజలు చేస్తారో, లేకుంటే అక్కడ రజకులుగా ఉంటారు, నాయీ బ్రాహ్మణులుగా ఉంటారు, సేవకు ఉపయోగపడేటువంటి వాళ్ళందరికీ సర్వీస్ ఈనాం అనేటువంటి చట్టం కింద వాళ్ళకి భూములు ఇచ్చాం. అటువంటి 1.5 లక్షల ఎకరాలు ఉంది. అవి కూడా చాలా వరకు అన్యాక్రాంతమైన అనేటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. ఇవాళ కూడా కొంతమంది నాయీ బ్రాహ్మణులు వచ్చి మా భూమికి 22A 1C కింద రికార్డ్ అయింది, మా భూములు మాకు ఇప్పించండి అంటే వాళ్ళనే నేనే ప్రశ్నించడం జరిగింది. మీకు 22(1)(c) కింద భూములు ఉన్నాయంటే సర్వీస్ ఇనాం భూములు మీకు ఇచ్చాం, మీ భూములు ఇది ఎందుకు ఇచ్చాం? ఆ ఆలయంలో మీరు నిత్యం పనిచేయాలి, మీ వారసులు కూడా పనిచేయాలి, పనిచేసేవాళ్ళు అందులో హక్కుదారులు అవుతారని ఇచ్చాం. మీరు అమ్ముకుపోతామనో, మీరు వాటిని పరాధీనం చేస్తామనో, లేదు కుటుంబాలే మేము ఇతర దేశాలకు వెళ్ళిపోతూ మొగరికి అమ్మేసిపోతామంటే అది చట్ట ప్రకారం చెల్లదు. ఆ భూమి మళ్ళీ సర్వీస్ ఈనాం భూమి కింద దేవాదాయ శాఖకే పరిమితం అవుతుందని చెప్పి వాళ్ళని ఒప్పించి పంపడం జరిగింది. కాబట్టి తెలియక కొంతమంది, తెలిసి కొంతమంది తప్పులు చేసినప్పుడు చట్టాలను వాళ్ళకి తెలియజెప్పి సరిచేయడం ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానమైన అంశం. న్యాయపరంగా చేయాల్సిన పనులన్నీ కూడా మేము చేస్తామనే దాంట్లో చేశాం.